ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల ఎదుగుదల వయసు ఆడపిల్లలకి 19 సంవత్సరాల వయసు, మ్యాక్సిమం 20, మగపిల్లలకి 20 నుంచి 21 సంవత్సరాల వయసు వరకే ఎదిగే అవకాశం ఉంటుంది. జీన్స్లో మన పిల్లలు ఎంత ఎత్తు ఎదగాలి అని రాసినంత మాత్రమే ఎదుగుతారు. పొట్టి పొట్లకాయ విత్తనం పెడితే పొడవు పొట్లకాయ కాయమంటే అది సాగదు. జీన్స్లో అంతే ఉంది కాబట్టి అంతే కాస్తుంది. కొన్ని కారణాల వల్ల, అంటే పోషకాహార లోపం వల్ల, వ్యాయామాలు చేయకపోవటం వల్ల, కొన్ని హార్మోన్స్ లోపం కారణంగా పిల్లలకి జీన్స్ ద్వారా ఎత్తు ఎదగాల్సిన లక్షణాలు ఉన్నప్పటికీ కొన్ని లోపాల కారణంగా ఆశించినంత ఎత్తు ఎదగకుండా వయసు వస్తున్నప్పటికీ పొట్టిగానే ఉంటుంటారు. గ్రోత్ ఆగిపోతుంది. అలాంటి గ్రోత్ ఆగిపోయిన పిల్లలు కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ కంగారు పడుతూ ఉంటారు. కాబట్టి ఏ వయసుకి అసలు ఎంత ఎత్తు ఉండాలి, ఐడియల్ ఆడపిల్లలు ఎంత ఉండాలి, మగపిల్లలు ఎంత ఎత్తు ఉండాలి అనేది నేను ఇప్పుడు కొన్ని లెక్కలన్నీ కూడా నెలల తరబడి నుంచి 19 ఏళ్ల వయసు, 20 ఏళ్ల వయసు వచ్చిన పిల్లల వరకు ఎంత వయసుకి ఎంత ఎత్తు ఉండాలనేది ఇక్కడ నేను తెలియచేస్తాను. మీరు కావలసిన మీ పిల్లల వయసుకు సంబంధంగా మీరు చూసుకుంటే బాగుంటుంది. ఇక్కడ నేను ఎత్తుని ఇంచెస్లో చెప్పడం జరుగుతుంది. అందుకని ఆ ఇంచెస్లోనే మీకు చాలా చోట్ల టేబుల్స్ ఉంటాయి కాబట్టి అట్లా చూసుకోవచ్చు. అందుకని ఏ నెలలకి ఏ వయసుకి ఎన్ని ఇంచులు ఉండాలి అనేది వరుసని తీసుకుంటే, మొదట 6 నెలల వయసు పిల్లలు, అంటే పుట్టిన పిల్లల నుంచి మొదట 6 నెలల పాటు తీసుకుంటే ఆడపిల్లలు 19.4 నుంచి ఇంచెస్ నుంచి 26 ఇంచెస్ మధ్యలో ఉంటే వీళ్ళకి అది ఐడియల్. అదే చంటి బిడ్డలు మగపిల్లలైతే 19.6 ఇంచుల నుంచి 26.6 ఇంచుల వరకు ఆ వయసు పిల్లలు ఉండాలి. ఇక నెక్స్ట్ 6 నెలల నుంచి 12 నెలలు అంటే సంవత్సరం వయసు వచ్చే పిల్లలకి ఆడపిల్లల ఎత్తు అనేది 26 ఇంచుల నుంచి 30 ఇంచులు ఉండాలి ఆడపిల్లలు. అదే మగపిల్లలు 26 ఇంచుల నుంచి 29 ఇంచులు ఉండాలి. ఇక నెక్స్ట్ ఇక 12 నెలల నుంచి 23 నెలల వయసు మధ్యలో ఉండే పిల్లలకి, అంటే సంవత్సరం నుంచి 2 ఏళ్ల వయసు లోపు పిల్లలకి 30 ఇంచుల నుంచి 33 ఇంచుల మధ్యలో ఆడపిల్లలు ఉండాలి. ఒక మగపిల్లల ఏజ్ వారైతే 30 ఇంచుల నుంచి 34 ఇంచుల మధ్యలో ఉండాలి. 2 ఇయర్స్ నిండిన పిల్లలైతే 34 ఇంచులు ఉండాలి ఆడపిల్లలు, మగపిల్లలు కూడా 34 ఇంచులు. ఇక 3 సంవత్సరాల వయసు నిండిన పిల్లలు 37 ఇంచులు ఆడపిల్లలు, 38 ఇంచులు మగపిల్లలు ఉండాలి. 4 సంవత్సరాల వయసున్న పిల్లలు ఆడపిల్లలైతే 39 ఇంచులు, మగపిల్లలైతే 40 ఇంచులు ఉండాలి. 5 సంవత్సరాల వయసు నిండిన పిల్లలు 42 ఇంచులు ఆడపిల్లలుంటే 44 ఇంచులు మగపిల్లలు ఉండాలి. ఇక 6వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వయసు వరకు పిల్లలు, ఆడపిల్లల విషయానికి వస్తే 42 ఇంచుల నుంచి 54 ఇంచు మధ్యలో ఉండాలి. మగపిల్లలైతే 45 ఇంచుల నుంచి 55 ఇంచుల మధ్యలో ఉండాలి. ఇక 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల వయసు వరకు ఆడపిల్లల్ని తీసుకుంటే 54.5 ఇంచుల నుంచి 59 ఇంచులు ఆడపిల్లలు ఉండాలి. మగపిల్లలైతే 54.5 ఇంచుల నుంచి 59 ఇంచులు ఉండాలి. ఈ ఏజ్లో సమానంగా దగ్గర దగ్గర ఆడపిల్లలు మగపిల్లలు ఒకే ఎత్తులో ఉంటారు. ఎందుకంటే ఆడపిల్లలు కొంచెం ఎర్లీగా కాస్త గ్రోత్ స్టార్ట్ అవుతుంది, మగపిల్లలకి ఆ ఏజ్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆడపిల్లలు కొంచెం ఎత్తు ఎదుగుతారు, మగపిల్లలు ఆగుతుంది ఆ ఏజ్లో. ఇంకా చివరిగా 13 ఏళ్ల వయసు నుంచి 20 ఏళ్ల వయసు ఎదిగే వయసు వరకు ఈ మధ్య వయసులో పిల్లలందరికీ చూస్తే ఆడపిల్లలకి 62 ఇంచుల నుంచి 64 ఇంచులు ఆడపిల్లలుంటే, మగపిల్లలు 62 ఇంచుల నుంచి 70 ఇంచుల వరకు మగపిల్లలు ఉండాలి. దీనికి కొద్దిగా హెచ్చు తగ్గులు అనేవి జీన్స్ని బట్టి ఆధారపడి ఉంటాయి. దీనికంటే కొంతమంది ఇంకా పొడవుగా ఉండే అవకాశాలు కూడా ఉండొచ్చు, కానీ జీన్స్ని బట్టి కొంచెం వ్యత్యాసాలు అయితే ఉంటాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, పిల్లలు ఈ మధ్య చిన్న వయసు నుంచే కొంచెం బొద్దుగా ఉంటున్నారు, కాస్త నున్నగా పొత్రాల్లాగా గుండ్రంగా ఉంటున్నారు. తోటకూర కాడ లావు అవుతుంటే ఎదగదు, అందుకని ఇటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళదు. అందుకని గుర్తుపెట్టుకోవాలి, పిల్లలు లావు అవుతుంటే ఎదుగుదల మీద కూడా ప్రభావం పడుతుంది. అందుకని ఎదిగే వయసులో పిల్లలు లావు అవ్వకుండా చూసుకోవటం చాలా ముఖ్యం. పిల్లలకి వయసుకు తగ్గట్టు ఎత్తు ఎదగట్లేదు అనుకున్న పేరెంట్స్ ఎవరైనా సరే 2 మార్పులు చేస్తే వాళ్ళలో గ్రోత్ మళ్ళీ అందుకుంటుంది. థైరాయిడ్ గ్రంథి అసలు ఒకసారి ఎదుగుదల ఆగిపోయిన పిల్లలకి టెస్ట్ చేయించాలి ఫస్ట్ మీరు. థైరాయిడ్ హార్మోన్స్లో ముఖ్యంగా గ్రోత్ హార్మోన్స్ అంటారు థైరాయిడ్ హార్మోన్స్ని. పిల్లలు ఎదగటానికి మెయిన్ అదే హార్మోన్. ఆ థైరాయిడ్ హార్మోన్ లోపం ఉంటే థైరాయిడ్ మందులు వాడటం అన్నా చేయాలి. మరీ లోపం ఎక్కువ ఉంటే, కొద్ది లోపం అయితే మనం చెప్పే ఆహారాలకి సెట్ అవుతాయి. అది లేకుండా చూసుకున్నాక 2 ఫాలో అవ్వాలన్నాం కదా. మొట్టమొదటిది హై ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి, హై కాల్షియం ఫుడ్. అవే మొలకెత్తిన విత్తనాలు, బాగా పెసలు, బొబ్బర్లు, శనగలు ఇలాంటి మొలకలు పెట్టడం, వేరుశనగ పప్పులు నానబెట్టినవి పెట్టాలి ఒక ఆహారంలో. వీటితో పాటు పళ్ళు పెట్టండి. ఇంకొక ఆహారంలో పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, బాదం పప్పులు ఇట్లాంటి పప్పులు నానబెట్టినవి పెడితే హై ప్రోటీన్ ఉంటుంది. ఒక పూట విత్తనాలు మొలకలవి, ఒక పూట ఎండు విత్తనాలు నానబెట్టినవి, 2 పూటలు ఇట్లాంటి నట్స్ పెట్టారంటే పిల్లలు ఎదుగుదలకు కావలసిన ప్రోటీన్ బాగా అందుతుంది, పోషకాలు బాగా అందుతాయి. అందుకని ఈ డైట్ మెయిన్. ఇక భోజనం అయ్యాక మధ్యాహ్నం పూట నువ్వులుండి ఒకటి రోజు పెట్టాలి, ఆకుకూరలు ఎక్కువ పప్పు వేసి పెట్టాలని గుర్తుపెట్టుకోండి. ఇక పిల్లలు ఎదగటానికి రెండవది కాస్త ఆసనాలు. ఆసనాల్లో సర్వాంగాసన్, చక్రాసన్, అట్లాగే మత్స్యాసన్, ఉష్ట్రాసన్ ఇలాంటి ఆసనాలు ఎక్కువ థైరాయిడ్ గ్రంథిని స్టిమ్యులేట్ చేస్తే వెన్నుపాములో ఉండే నర్వస్ని యాక్టివేట్ చేస్తాయి. కాబట్టి అలాంటి ఆసనాలు కొన్ని ఎక్సర్సైజులు బాగా చేయించండి ఒక గంట సేపు. ఇటు డైట్ అండ్ ఎక్సర్సైజ్ మారిస్తే హార్మోన్ సెక్రేషన్ నార్మల్ అవుతుంది. పిల్లలకు వయసుకు తగ్గట్టు ఎదగటానికి కూడా అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.